Hi friends, ఇది అన్నప్రాసన part two vlog. Vlog one already పెట్టేశాను, చూడకపోతే కింద లింక్ ఇస్తాను, చూసేయండి. ఇది ముందు రోజు రిటర్న్ గిఫ్ట్స్ అయితే ప్యాక్ చేస్తున్నాము. ఈ క్లిప్ అనేది ముందు వీడియోలో పెట్టడం మర్చిపోయాను, సో ఇక్కడైతే యాడ్ చేశాను. ఇంక ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ అయితే పెద్దమ్మలు అందరూ ప్యాక్ చేసేస్తున్నారు, మామయ్య బాక్స్ అన్ని తీసుకొస్తున్నారు. మేము ఫస్ట్ రిటర్న్ గిఫ్ట్స్ కోసం జనరల్ స్టోర్స్లో అయితే చాలా చూసామన్నమాట. మాకైతే నచ్చలేదు, కొంచెం ప్రైసింగ్ కూడా హై అనిపించింది. మా బడ్జెట్లో అయితే మాకు నచ్చినవి అయితే దొరకలేదు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి బేగం బజార్ అయితే వెళ్ళిపోయారు. అక్కడ మేము ఇది సెలెక్ట్ చేసాము. ఇది టూ పీస్ సెట్, ఇది హండ్రెడ్ అయితే పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా మనకి మూత కూడా చాలా టైట్గా ఉంది. దీంట్లో ఇంకొక స్వీట్ వేసేసి ప్యాకింగ్ చేసి అయితే రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చేసాము. ఎలా ఉందనేది కమెంట్ చేయండి. ఇంకా మేము ఇంట్లో function పెట్టుకున్నామని చెప్పాను కదా, ఇంకా మా సెల్లార్లో ఇలా అయితే డెకరేషన్ చేయించుకున్నాము. అన్నప్రాసన అనగానే నాకైతే యశోద కృష్ణుడు కంపల్సరీ ఉండాలని ఫిక్స్ అయ్యాను నేను. మేమైతే ఒక ఫ్రేమ్ లాగా పెడదాం అనుకున్నాము, కానీ ఇంకా క్లాత్ లాగా అయితేనే బాగుంటుందని ఇంక ఇలా అయితే డెకరేషన్ చేయించుకున్నాము. మేము గుడి నుంచి వచ్చేసరికి మాకు టెన్ థర్టీ అయిపోయింది ఆ రోజు. ఇంకా కాసేపు వన్ అవర్ రెస్ట్ తీసుకొని ఇంకా క్వార్టర్ టు ట్వెల్వ్ ఆ టైం నుంచి ఇంట్లో అయితే function అయితే స్టార్ట్ చేసాము. అప్పటికే ఇంకా రిలేటివ్స్ అందరూ వచ్చేసారు. గుడికి వచ్చిన రిలేటివ్స్ కూడా దీంట్లో అయితే కనిపిస్తారు. దానికంటే ఇంకెక్కువ మంది కూడా function కి అయితే అటెండ్ అయ్యారు. ఎవరెవరైతే గుడిలో మిస్ అయ్యారో ఇక్కడ కొత్త వాళ్ళు కూడా యాడ్ అయ్యారనమాట. ఇంకా అందరూ అక్షింతలు వేయడం అయితే స్టార్ట్ చేశారు. మా చిన్న అత్తయ్య, మామయ్య, ఇంకా మా పెద్దనాన్నలు, పెద్దమ్మలు, ఇంకా మా రిలేటివ్స్, మా బాబాయిలు, మా పిన్నులు, ఇంకా వీళ్ళు వచ్చేసి మా అన్నయ్య వాళ్ళు అనమాట. ఇది మా పైడిపల్లి family. ఇంకా పిల్లలందరం ఇలా దిగాము పైడిపల్లి family అని. ఇంకా వీళ్ళు వచ్చేసి మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు. ఇంకా మా అత్తయ్య కూడా కలిసి వాళ్ళతో అయితే పిక్ దిగేశారు. మా బాబాయ్, మా చెల్లి, ఇంకా మా హస్బెండ్ ఫ్రెండ్స్, వాళ్ళ హస్బెండ్ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీస్, మా రిలేటివ్స్ అందరితో ఇంకా పిక్స్ అయితే దిగాము. ఇక్కడ ఫోటోగ్రాఫర్ అయితే బాగా ఫొటోస్, మంచి ఫొటోస్ అయితే తీశారు. ఇది హైదరాబాద్ అనమాట. హైదరాబాద్లో చేసుకున్నాం function. హైదరాబాద్ పీపుల్కి ఎవరైనా కావాలంటే ఆ ఫోటోగ్రాఫర్ డీటెయిల్స్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. వాళ్ళ డీటెయిల్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి కావాలి అంటే. ఇంకా మా బాబు అయితే ఈ డ్రెస్లో బాగా క్రాంకీ అయిపోయాడు. అసలు పద్దాక ఏడుస్తూనే ఉన్నాడు ఆ డ్రెస్ ఉన్నంతసేపు. ఇంకా డ్రెస్ అయితే మార్చేసామన్నమాట. ఇంకా మార్చేసి వాళ్ళ బాబాయ్తో అయితే పిక్స్ దిగాడు. ఆ డ్రెస్ ఎందుకో బాగా గుచ్చుకున్నట్టుంది, ఏడ్చినోడు ఏడ్చినట్టే ఉన్నాడు. తర్వాత ఇంకా డ్రెస్ మార్చాక కొంచెం కూల్ అయ్యాడు. సో మనం పిల్లలకి ఫంక్షన్స్ అప్పుడు డ్రెస్సెస్ కూడా చూసుకోవాలి. ఎన్విరాన్మెంట్, డ్రెస్సెస్ అంతా బాగుంటేనే వాళ్ళు చాలా కూల్గా కామ్గా అయితే ఉంటారు. ఇంకా లంచ్లో ఏమేమి ఐటమ్స్ పెట్టామనేది నేను షార్ట్ వీడియో చేశాను, ఆల్రెడీ పెట్టాను, చూడకపోతే కింద లింక్ ఇస్తా, అది కూడా చూసేయండి. ఇంక ఇక్కడైతే లంచ్ చేసాం, సెల్లార్లోనే ఏర్పాటు చేస్తాం. మా function అంతా అయ్యేసరికి త్రీ అయిపోయింది. ఇంకా అప్పుడు లంచ్ చేసాము. లంచ్ చేశాక మ్యూజిక్ ఉంటే ఇంక మా కజిన్స్, మా పెద్దమ్మ వాళ్ళందరం కలిసి ఒక రెండు స్టెప్స్ అయితే వేసామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, subscribe for more videos. Thank you for watching.